చెదలు ఈ మాట వింటేనే చాలామందికి ఒళ్ళు కంపరం, భయం కలుగుతుంది. చెదలు పట్టిన చెట్లు గాని ఇల్లు గాని వాటిని సకాలంలో నివారించలేకపోతే సర్వనాశనం అవుతాయి. ఇదిగో చూడండి, ఈ చెట్టుకు చెదలు ఎలా పట్టిందో. చెదలు పట్టిన చెట్లకు చుట్టూ మట్టి కోటింగ్ లాగా ఉంటుంది. ఇదేదో మనుషులు వేసిన కోటింగ్ కాదండోయ్. చెదలే అలా తాము ఆవహించిన చెట్టు మాను చుట్టూ లేదా గోడలకు ఇలా కోటింగ్ ఏర్పాటు చేస్తాయి. ఇది చెదలు తమ విధ్వంసాన్ని కొనసాగించేందుకు ఇక కోటింగ్ లేదా రక్షణ కవచం. అలాగే ఇంట్లో అయినా ఎక్కడైనా సరే మట్టి కవచాన్ని ఏర్పాటు చేసుకుని లోపల తమ విధ్వంసాన్ని కొనసాగిస్తుంటాయి. ఇంతకీ చెదలు ఇలా మట్టి కవచనాలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటాయో తెలుసా? ఈ మట్టి కవచంతోనే అవి గాల్లోని తేమను పీల్చుకొని చెట్టు మాను లోపల గాని ఇళ్లల్లో ఉన్న కొయ్య లోపల గాని ఉన్నప్పుడు జీవిస్తాయి. ఈ మట్టి కవచం లేకపోతే చెదలు అస్సలు జీవించలేదు, బతికుండలేవు. అందుకని ఎప్పుడు కూడా తాము దాడి చేసే లేదా తాము పట్టిన వస్తువుకు మట్టి అంటుకునేటట్లు చూసుకొని దాని లోపల చెదలు తమ విధ్వంసాన్ని కొనసాగిస్తాయి. చెదలు ముఖ్యంగా చెట్లను ఎందుకు ఆవహిస్తాయో తెలుసా? ఇవి చెట్లలోని సెల్యులోస్ అనే పదార్థాన్ని ఇష్టంగా తింటాయి. ఈ సెల్యులోస్ కార్బోహైడ్రేట్ పదార్థాన్ని కలిగి ఉంటుంది. పేపర్ ఇంకులో కూడా ఈ సెల్యులోస్ ఉంటుంది. అందువలనే కాగితాలను విధ్వంసం చేస్తాయి. ఈ సెల్యులోస్ తిన్న తర్వాత దాన్ని జీర్ణం చేసుకోగల శక్తి చెదలకుంటుంది. అందువలనే చెదలు చెట్లను, కొయ్యలను, ఆఖరికి కాగితాలను కూడా ఇష్టంగా ఆరగించేస్తాయి.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.